10 సంవత్సరాల్లోనే 67 కోట్ల మందికి అన్నప్రసాదాన్ని అందించారు. దీని గురించి చూద్దాం. తిరుపతిలోని గత 10 సంవత్సరాల్లోనే 67 కోట్ల మందికి అన్నప్రసాదాలు అందించారు. 2018లోనే 10 కోట్ల మందికి పైగా భక్తులకు అన్నప్రసాదాలు ఇచ్చారని ఒక రికార్డుగా ఉందని చెప్తున్నారు. అన్నప్రసాదం ట్రస్ట్కే 2200 కోట్ల రూపాయలు విరాళం వచ్చింది. దీని గురించి ఒకసారి చూద్దాం. అన్నప్రసాదం ట్రస్ట్ 1985 ఏప్రిల్ 6వ తేదీన ప్రారంభించారు. ఒక వ్యాపారి 5 లక్షల రూపాయలు డొనేట్ చేశారన్నమాట. అప్పటి నుంచి అన్నప్రసాదం నుంచి మొదలైంది. అప్పట్లోనే 1985 ఆ ప్రాంతంలోనే ఏప్రిల్ 6వ తారీఖున ప్రారంభించారు. అప్పుడు ఏంటంటే శ్రీ వెంకటేశ్వర నిత్యాన్నదాన ట్రస్ట్గా మార్చారన్నమాట. అప్పట్లో అది 1994లో మార్చారు. అంతకుముందు అన్నప్రసాదం మామూలు ట్రస్ట్ కింద ఉండేది. అప్పట్లో రోజు 2000 మంది భోజనం చేశారు. కానీ 1994లో దీన్ని శ్రీ వెంకటేశ్వర నిత్యాన్నదాన ట్రస్ట్గా మార్చారు. 2014లో అన్నప్రసాదం ట్రస్ట్గా మార్చింది అనమాట. దీని ద్వారా 2200 కోట్ల రూపాయలు విరాళం వచ్చింది. ఇప్పుడు IDF కానీ ఏర్పాటు చేసి కానీ అక్కడ తిరుపతిలో డొనేషన్ కానీ చేస్తే 10,000 కోట్లు డొనేషన్ రావచ్చు అనమాట. దాని గురించి వేరే విషయాలు వేరే వీడియోలు చర్చిద్దారు. ఇప్పుడు గతంలోని అన్నప్రసాదం ట్రస్ట్ మొదట్లో ఆలయానికి ఆగ్నేయంలో అన్నప్రసాదం కాంప్లెక్స్ని ఏర్పాటు చేశారన్నమాట. ఇది ఎలాగుంటుందంటే మొదట్లోని ఆలయానికి ఆగ్నేయంలో అన్నప్రసాదం ట్రస్ట్ ఉండేది, కాంప్లెక్స్ ఉండేది. 2012లో ఆలయానికి ఈశాన్యంలో ఇది అన్నప్రసాదం ట్రస్ట్ని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం 36 ప్రాంతాల్లోని 36 నుంచి 40 చోట్ల అన్నప్రసాదం వితరణ జరుగుతుంది. తిరుపతిలోని 36 ప్రాంతాల్లో జరుగుతుంది. కొన్ని కొన్ని ఎమర్జెన్సీ అయితే టోటల్గా చూస్తే 40 ప్రాంతాల్లో అన్నప్రసాదం జరుగుతుంది అన్నమాట. రోజుకి 10 లక్షల 10 టన్నులు బియ్యము, 6 టన్నులు కూరగాయలు, 5,000 లీటర్ల పాలు ఖర్చు చేస్తున్నారు రోజుకి. మనం ఇప్పుడు IDF ఏర్పాటు చేసి అన్నప్రసాదం ట్రస్ట్ కడితే దీనికి రెట్టింపు అవుతుంది అన్నమాట. దీని గురించి ఒకసారి చూద్దారు. ఇప్పుడు అన్నప్రసాదానికి ఏ విధంగా అన్నప్రసాద ట్రస్ట్కి ఎంతమంది ఏ విధంగా దానం చేస్తారో ఒకసారి చూస్తే, లక్షలోపు డొనేట్ చేసిన వారు ఎంతమంది అంటే 8,92,333 మంది లక్షలోపు డొనేట్ చేసిన వాళ్ళు. 5 లక్షల లోపు డొనేట్ చేసిన వాళ్ళు ఎంతమంది అంటే లక్ష నుంచి 5 లక్షల లోపు డొనేట్ చేసిన వాళ్ళు 67,631 మంది. అంటే అలాగే 5 లక్షల నుంచి 10 లక్షల లోపు డొనేట్ చేసిన వాళ్ళు 3,573 మంది ఉన్నారన్నమాట. ఈ విధంగా చూస్తుంటే లక్షలోపు డొనేట్ చేసిన వారు 8,92,333 మంది. లక్ష నుంచి 5 లక్షల లోపు డొనేట్ చేసిన వాళ్ళు 67,631 మంది. అలాగే 5 లక్షల నుంచి 10 లక్షల లోపు డొనేట్ చేసిన వాళ్ళు 3,573 మంది. అలాగే 10 లక్షల నుంచి 25 లక్షల రూపాయలు డొనేట్ చేసిన వాళ్ళు 6,080 మంది.
25 లక్షల నుంచి 50 లక్షల లోపు డొనేట్ చేసిన వారు 45 మంది. అంటే 25 లక్షల నుంచి 50 లక్షల లోపు డొనేట్ చేసిన వారు 45 మంది ఉన్నారన్నమాట. అలాగే 50 లక్షల నుంచి 75 లక్షల లోపు డొనేట్ చేసిన వాళ్ళు 14 మంది ఉన్నారు. అలాగే 75 లక్షల నుంచి కోటి రూపాయలు విరాళం చేసిన వారు ఈ ముగ్గురే. కోటికి పైగా విరాళం ఇచ్చిన వారు 147 మంది ఉన్నారన్నమాట. ఈ విధంగా అన్నదాన ట్రస్ట్కి విరాళాలు వచ్చాయి. అలాగే అన్నప్రసాదం సంవత్సరాల వారీగా ఎంతెంత ఇచ్చారో చూస్తే 2016లోని 7,79,00,000 మంది అన్నప్రసాదం సేవించారు 2016లో. 2017లోని 10,28,00,000 మంది అన్నప్రసాదం సేవించారు. 2018లోని 10,42,000 మంది 42 లక్షల మంది 10,42,00,000 మంది అన్నప్రసాదాన్ని సేవించారు. ఇదే ఇప్పటివరకు రికార్డు అనమాట. 2018లోని 10,42,00,000 మందికి అన్నప్రసాదాన్ని ఇచ్చారు 2018లో. 2024లో 7,61,00,000 మందికి అన్నప్రసాదాన్ని ఇచ్చారన్నమాట. ఇప్పుడు వరకు అన్నప్రసాదం రికార్డు 2018లోనే ఇచ్చిన దాదాపు 10,40,00,000 మందికి అన్నప్రసాదం రికార్డుగా ఉంది. ఈ విధంగా అన్నప్రసాదాన్ని ఇవ్వడం మొదలుపెట్టారన్నమాట. ఈ విధంగా మనం ఇంకా అన్నప్రసాదాన్ని ఇంకా ఇంకా పెంచాలన్నమాట. తిరుమలలోని 360 తీర్థాలు ఉన్నాయి. తిరుమల 360 తీర్థాలు ఉన్నాయి కాబట్టి ఆ తీర్థాలన్నీ దర్శించుకునే వాళ్ళ కోసం తిరుమల కిందనే శ్రీవారి నగరాన్ని ఏర్పాటు చేయగలిగితే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.